Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. లవ్ you రాజా అంటూ పోసాని వద్దకు పోలీసులు. విషయం ఏంటి అంటే, ఎందుకు తీసుకెళ్లారు ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? నిన్న ఏంటంటే మహాశివరాత్రి. సో ఈ మహాశివరాత్రి సందర్భంగా రాత్రి జాగారం జరుగుతుంది కదా, ఆ జాగారానికి తీసుకెళ్లారేమో పోలీసులు అనుకుంటున్నారా? అది కాదు. అసలు విషయం ఏంటో చెప్తాను. దానికంటే ముందుగా పోసానిని అరెస్ట్ చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పోసాని కృష్ణ మురళి మంచి రైటరు. రైటరే కాదండోయ్, బాగా నోటిదోలు ఉన్న క్యాండిడేట్ అనమాట. ఎంత నోటిదోలు అంటే ఏదో అంటారు కదా, గాలికి ఆజ్యం తోడైతే ఎలా ఉంటుంది అనేటట్లుగా ఈ పోసాని కృష్ణమురళికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు కనుక ఉంటే ఎలా ఉంటుంది అనేదానికే ప్రత్యక్ష ఉదాహరణ ఈ పోసాని కృష్ణ మురళి. సో ఎట్టకేలకు నిన్న ఇదేనండి, రాయదుర్గంలో ఉన్నటువంటి my home పూజ ఆ అపార్ట్మెంట్స్ వద్దకు పోలీసులు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మనోడిని పోలీసులు చూడగానే కంగారు పడ్డాడనమాట ముందు పోసాని. హే ఎవరు మీరు ఏంటి ఏంటి అంట. ఎవరు మీరు ఏంటంటే ఏపీ పోలీసులు అనగానే ఇంక ఇక మామూలుగానే ఇక్కడ ఉండే గుండె కాస్త కిందకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఏపీ పోలీసులే కదా ఎదురు చూస్తూ ఉంది పోసాని కోసం. అసలు పోలీసులు ఎదురు చూసేదానికంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటున్నాను ఈ మాట అనేది అంటే, నేను ఎప్పుడైతే ఇది ఫ్లాష్ న్యూస్ వచ్చిందో, నేను బయట ఉన్నా ఓ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో. ఓ వ్యక్తి అన్నాడండి నాతో, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి, పోలీసులు సరిపోరు అని చెప్పేసి అన్నారు. దేనికి అంటే ఇప్పుడున్న పోలీసు నెంబరు అట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేసేయడానికి సరిపోరంట ఫోర్సు. అంతమంది ఉన్నారండి ఇట్లాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళందరినీ బహిరంగంగా నుంచోబెట్టి మహిళలతో కొట్టించాలి, అది కూడా చెప్పులతో అని చెప్పేసి అన్నారు. అది వాళ్ళ ఒపీనియన్ అండి. సో ఆ విధంగా మాట్లాడారనమాట. ఎందుకంటే అసలు కనీసం మినిమం కామన్ సెన్స్ అనేది ప్రతి మనిషికి ఉంటుంది, అది కూడా వదిలేశారు వీళ్ళు. మైక్ ముందుకు రాగానే పూనకాలు వచ్చేస్తే ఏమో తెలియదు, కానీ ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, అసలు మీరు ఎక్కడున్నారు, రాజకీయాల్లో ఉన్నారా ఇంకేదే ఏదైనా చేస్తున్నారా ఏంటి అనేటట్లు ఉంది. పైగా అసలు రాజకీయం అనే పదానికే అర్థం మార్చేసిన వ్యక్తులు వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ, వారు లేదు వీరు లేదు, ఎవరైతే ఏమైంది లేదు, తెగించినోడికి తెడ్డేలింగం అన్నట్టు. సో ఆ రకంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి, ప్రధానంగా ఏంటి అంటే ఈయన నేను కమ్మ అని ట్యాగ్ ఒకటి మెడలో వేసుకుంటాడు. ఇక కమ్మ, కాపు, రెడ్డి ఇదే మాట్లాడేది. దీన్నే వర్గ విభేదాలు అంటారు. ఇక్కడ అసలు ఎవరికన్నా అవసరమయ్యి అవసరంలే. పైగా ఈయన రాజకీయ అరంగేట్రం చేసింది ఎప్పుడు?
రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీలో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేశాడు. అంటే టికెట్ ఇచ్చింది ఎవరు? చిరంజీవి గారే. అప్పుడు యువరాజ్య అధ్యక్షుడు ఎవరు? పవన్ కళ్యాణ్ గారే. సో పవన్ కళ్యాణ్ గారు ఎట్లాంటి వాళ్ళు, చిరంజీవి గారు ఎలాంటి వాళ్ళో తెలీదు. అప్పుడు బ్రహ్మాండం అసలు చిరంజీవి గారు అమ్మ దేవుడు నెంబర్ వన్, నాకు క్యాష్ ఫీలింగ్ లేదు, నేను కమ్మ ఆయన కాపు, అయినా కానీ మంచివాడిని మంచివాడిగా అనాలి. అట్లాంటి మంచివాడు రెండు వేల తొమ్మిది తర్వాత ఆయన కావచ్చు, ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇమ్మీడియట్గా చెడ్డోళ్ళు అయిపోయారు అనమాట పోసాని కృష్ణమురళికి. పైగా ఆ భాష పదజాలం ఉంటుంది చూసారా, రోడ్ సైడ్ రోమియోలు మాట్లాడతారే వాళ్ళు బెటర్. ఇంకా ఆ గుట్కాలు వేసుకుంటా లేకపోతే బ్లేడ్ మ్యాచ్ ఉంటారు చూసారా, వాళ్ళే బెటరు. అంతకంటే దరిద్ర భాష మాట్లాడతాడు ఈ పోసాని కృష్ణమురళి. ఈ మహానుభావుడికి అబ్బా నువ్వు రా రాజా అంట జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి పదవిచ్చి కూర్చోబెట్టాడు. ఇంకేముంది, లవ్ you రాజా అని ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన టూ లవ్ you అంట. ఇక ఇద్దరు ఒకరినొకరు మామూలుగా మరి ఏం చెప్పాలి, అభిమానించుకొని మరి ఆ విధంగా వాడేసుకున్నారు. ఇక ఆయన నోటి దోలని ఈయన, ఈయన అధికార బలాన్ని ఈయన, ఇద్దరు వాడేసుకున్నారు. కట్ చేస్తే ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు మరొక యాత్ర చేయాలి. దేనికి? ఇప్పుడు ఆయన జైల్లో వేస్తారు. ఆ జైల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి తప్పదేక మరలా యాత్ర చేయాల్సిందే. ఎందుకంటే ఈ యాత్ర ఆగదేక. ఎందుకంటే దానికి చెప్పాను కదా ఎంతమంది పైన కేసులు నమోదు కాబోతాయి అంటే పోలీసులు సరిపోరని. మరి ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు సరిపోవని జగన్మోహన్ రెడ్డి గారికి యాత్ర చేయడానికి కూడా వాళ్ళందరి కోసం. పైగా ఈ వర్గ విభేదాలు అనే దానిపైన ఈయన పోసాని పైన కేసు నమోదైంది. పైగా కేసు ఎక్కడ నమోదైంది అంటే అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన పైన కేసు నమోదైంది. ఇక్కడ ఒకటే కాదండి, చాలా మంది మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి ఆయన పైన. సరే, ఇంతకీ ఏ ఏ సెక్షన్లు అంటే బిఎన్ఎస్ చట్టం కింద section one ninety six, three fifty three, అలాగే ట్రిపుల్ వన్. సో ఈరోజు రాజంపేట కోర్టులో ఆయన ప్రవేశపెట్టబోతున్నారు. ఇలా ఒకటి కాదు, చాలా ఉన్నాయి మల్టిపుల్ కేసు. ఎందుకంటే వీళ్ళు మల్టీ మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ కాబట్టి ఒక కేసు సరిపోదు, మల్టిపుల్ కేసెసే ఉంటాయి. సో బాబు గారిని దూషించారని ఇది కూడా ఒక కేసు నమోదైంది. అది ఎవరు అంటే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి బండారు వంశీకృష్ణ ఆయన ఒక కేసు నమోదు చేశారు, ఆయన ఫిర్యాదు చేసినందుకు గాను. సో అదేంటి, చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా కుట్ర పైన కుట్రగా మాట్లాడటం, అలాగే వ్యవస్థీకృతంగా ఆయన ఫోటోలు మార్ఫింగ్లు చేయటం, ఫ్యాబ్రికేటెడ్ ఫోటోలు పెట్టడం, ఇలా అవమానకరమైన వ్యాఖ్యలు చేయటం ఒకదాని తర్వాత ఒకటి. అలాగే మరొక కేసు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారి పైన అసభ్యకరంగా మాట్లాడటం, అది మన్యం జిల్లాలోని పార్వతీపురం పాలకొండలో టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కలమట వెంకట రమణమూర్తి పాతపట్నం పోలీస్ స్టేషన్లో అక్కడ ఒక కేసు. అలాగే అసలు కీలకమైంది, పవన్ కళ్యాణ్ గారి పైన హైదరాబాద్లో ప్రెస్ మీట్లో ఏదైతే మాట్లాడారో చూసారా? నిజంగా ఆ ప్రెస్ మీట్ చూస్తే లేవలేని ముసలమ్మ కూడా ఎగిరి తన్నుద్ది అనమాట. అలా ఉంటుంది ఆ భాషా పదజాలం. అది దానిపైన కడప రిమ్స్ పోలీస్ స్టేషన్లో, ఇలా కాకుండా బాపట్ల, మంగళగిరి, అనంతపురం, చిత్తూరు, పుత్తూరు చాలా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. ఇప్పుడు నాకు తెలిసి ఈయనకన్నీ కూడా బెయిల్ వచ్చే పరిస్థితి లేదు ఆ సెక్షన్ల క్రింద. మరి ఇప్పుడు ఏం చేయబోతుంది? ఇంకేముంటుందిలేండి, అదే అదేదో నాయక్ సినిమాలో ఉంటుంది కదా, ఏదో సలపరం అయ్యా ఎందుకు కొడతారా అది ఇది చాక్లెట్ అని చెప్పేసి నాయక్ సెకండ్ హాఫ్లో ఉంటుంది. సో ఆ తరహాలో ఉంటుందా, ఏం జరగబోతుంది? పైగా నిన్న ఎవరైతే పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్ళారో వాళ్ళపైన రివర్స్ ముందు మీరు కోఆపరేట్ చేయండి సార్ అంటే, ఏంటి కోఆపరేట్ చేసేది, అసలు నేను రాను, ఎట్లా అరెస్ట్ చేస్తారో అది ఇది అని అన్నాడు. నోటీసులు అది ఇది అని చెప్పేసరికి వాళ్ళ మిస్సెస్ కూడా నోటీసులు ఇచ్చారు, మీ ఆయన అరెస్ట్ చేస్తున్నాం అని, సైన్ పెట్టొద్దని చెప్పేసి ఆవిడిని. అట్లాగే ఇంకెప్పుడైతే పోలీసులు కొంచెం గట్టిగా మాట్లాడారో, కాదండి నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి అంటున్నాడు. పోలీసులు చూసేసరికి అనారోగ్య కారణాలు వచ్చేసినాయి. అప్పుడు దాకా అసలు ఆరోగ్యం అంత బ్రహ్మాండంగా ఉంది. పైగా ఈ ఎట్లాంటి వ్యవహార శైలి అంటే గుంటకాడ నక్క ఉంటుంది కదా చూసారా, గుంట నక్క అంటారు, ఆ తరహా అనమాట. అధికారంలో ఉన్నప్పుడేమో కన్ను మిన్ను కానరాదు అనమాట. ఎలా ఉంటుందంటే ఏదో అధికారం మదం అంటారు చూసారా, అది కనబరుస్తారు. ఎప్పుడైతే అధికారం పోయిందో మొత్తం దిగిపోతాయి. ఇంకా ఆటోమేటిక్గా ఏంటి అంటే నేల కింద మనం మనుషులు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే జీబులు వేసుకెళ్ళిపోతారు అని అన్నీ గుర్తొచ్చేస్తాయేమో. కానీ ఒక దెబ్బకి నిన్న మొత్తం దిగిపోయి ఉంటాను నాకు తెలిసి మబ్బులు. నాకు ఆరోగ్యం బాగాలేదండి, అదేంటండి, అది కాదండి, ఇది కాదండి అని అని చెప్పేసి అంటున్నాడు. ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి, అందితే జుట్టు లేకపోతే కాళ్ళు. సరే, ఏదేమైనా నిన్న శివరాత్రి కాబట్టి, శివరాత్రికి రాత్రిపూట జాగారం ఉంటుంది కాబట్టి ఆ జాగారం సందర్భంగా పోలీసులకు తోడు కావాలంట, అందుకని పోసాని గారిని తీసుకెళ్ళారు. మరి ఆ జాగారం ఇప్పుడు అవుద్దో, ఈ జాగారం జీవితాంతం నడుస్తుందో ఏంటి అనేది నాకు తెలీదు. ఎందుకంటే మామూలుగా శివరాత్రికి జాగారం ఎలా ఉంటుందంటే నైటే ఉంటుంది, రాత్రిపూట జరుగుద్ది. ఇప్పుడు రాత్రి జాగారం జరిగి చేసినట్టుగా. సో మరి ఈ పో పోసాని జాగారం ఎప్పుడు దాకా ఉంటుందో తెలియదు, అది ఆ ఎక్స్టెన్షను అది ఎప్పుడు దాకా ఉంటుందో ఏంటి అనేది. ఇవాళ కోర్టుకు హాజరుపరచబోతున్నారు రాజంపేటలో. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పాపం మరలా ఇప్పుడు చిక్కును పడ్డారు అనమాట. ఎందుకంటే అసలు పోసాన్ని పరామర్శించారనుకోండి అదొక తలనొప్పి, పరామర్శించలేదనుకోండి అదొక తలనొప్పి, అది ముందు నొయ్యి వెనక్కి. ఎందుకంటే పరామర్శించారనుకోండి ఇట్లాంటి వెధవలను వెనకేసుకొస్తున్నారా, అసలు ఆ భాషా పదజాలం ఇట్లాంటి వాళ్ళ కోసం వెళ్తాడా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ వెళ్ళలేదనుకోండి, అదిగో చూసారా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా వాళ్ళ ద్వారా మీడియా ద్వారా తిట్టించి అలా వాడేసుకొని ఇవాళ వాళ్ళని లోపల వేస్తే మాత్రం పట్టించుకోవట్లేదు, వాడుకొని వదిలేస్తారా అని అంటారు. సో ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి?
వెళతారా వెళ్ళరా, ఏం జరగబోతుంది? వీళ్ళైతే ఒక తలనొప్పి, వెళ్ళకపోయినా తలనొప్పి, ఇంకా పెద్ద తలనొప్పి అవుతుంది. సో దీన్ని బట్టి ఏంటి అంటే ఎవరు కూడా రెచ్చిపోకూడదు. ఇది చాలామందికి లెసన్స్ లెసన్ అవ్వాలి. ఎందుకంటే ఎవరికి నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడితే పాపం పండుద్ది, దాంట్లో సమస్య లేదు. ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, కానీ పండటం మాత్రం పక్కా. అది ఎవరైనా సరే రాసి పెట్టుకోండి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పేసి విర్రవీగారనుకోండి, ఆ అధికారం అనేది శాశ్వతం కాదు. ఈ విషయం తెలిసి కూడా వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అనేది అర్థం కావట్లా. అది మినిమం కదా. ప్రతిసారి వాళ్ళే గెలిచారనుకోండి, ఇంకా గెలుపుకి అందం ఏముంటుంది, దానికి విలువ ఎక్కడ ఉంటుంది? అప్పుడప్పుడు ఓటమి, అప్పుడప్పుడు సారీ ఓటమి కూడా కాదు, అప్పుడప్పుడు గెలుపు తగిలితేనే దానికి అందం. అంతేగాని ఇక్కడ ఎప్పుడు కూడా ఎట్లాగూ ఇక పోసాని గారికి ఇక నాకు తెలిసి అయితే జాగారం కంటిన్యూ అవుతూ ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామో లవ్ you రాజా అంటూ పోసాని వద్దకు పోలీసులు వెళ్ళారు కదా, మరి ఇప్పుడు జాగారం ఎప్పుడు ఆగుతుంది, మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, ముందు నువ్వు వెనక్కి ఉందా అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.